హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉండే సుద్దపల్లి డొంక లక్ష్మీనగర్ ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారు రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉండే సుద్దపల్లి డొంక లక్ష్మీనగర్ దగ్గర ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది సిక్స్టీ ఫీట్ మెయిన్ రోడ్ నుంచి రెండో బిట్ అండి. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ లో ఉండే ల్యాండ్ అండి. ఇది మనకి ఇప్పుడు ముప్పై తొమ్మిదిన్నర లక్షలకి బ్యాంక్ ఆక్షన్ లో సేల్ అనేది వచ్చిందండి. ఇది మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి బ్యాంక్ ఆక్షన్ లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ కమర్షియల్ పరంగా కానీ లేదా సెమీ కమర్షియల్ పరంగా కానీ గోడౌన్స్ కానీ కన్స్ట్రక్షన్ చేసి రెంట్కి ఇచ్చుకుంటే చాలా బాగుంటుందండి. మెయిన్ రోడ్ కి దగ్గర కాబట్టి గోడౌన్ పర్పస్ గా చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నంబర్ కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ మరియు ఫ్రెండ్స్ కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా వీడియో అనేది ఉపయోగపడవచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మా ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటామండి. అలాగే మా Facebook, Instagram ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.